Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
సొంత ప్రభుత్వాన్ని ఏకిపారేస్తున్న టీడీపీ ఎమ్మెల్యే. గత కొంతకాలంగా మౌనంగా ఉంటున్న తిరువూరు ఎమ్మెల్యే kolikapudi srinivasa rao మరోసారి తనదైన శైలిలో రెచ్చిపోతున్నారు. తుపాను ముందు ప్రశాంతంగా తమ నాయకుడి మౌనం గురించి కొలికపూడి అభిమానులు చెబుతున్నారు. తాజాగా తన ఫేస్బుక్లో సొంత ప్రభుత్వంపై తీవ్రమైన వ్యంగ్య పోస్టును కొలికపూడి పెట్టడం గమనార్హం. గత కొద్ది రోజులుగా తిరువూరు నియోజకవర్గంలో బెల్ట్ షాపులపై ఆయన యుద్ధం ప్రకటించిన సంగతి తెలిసిందే. నేరుగా వైన్ షాపుల వద్దకే వెళుతూ నిబంధనలకు విరుద్ధంగా ఉన్నాయనే కారణంతో నాలుగింటిని మూసివేయించారు. అలాగే బెల్ట్ షాపులను నలభై ఎనిమిది గంటల్లో తొలగించాలని ఆయన అల్టిమేటం జారీ చేశారు. ఫేస్బుక్లో C M Chandrababu, deputy C M Pawan Kalyan, A P B J P chief Purandeswari, అలాగే tdp రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ కలిసి ఇది మంచి ప్రభుత్వం అనే పోస్టర్ను ఆవిష్కరించే ఫోటోతో పాటు కీలక కామెంట్స్ కూడా ఆయన షేర్ చేయడం గమనార్హం. తిరువూరు పట్టణంలో వినాయకుడి గుడి ఎదురుగా, ఇంజనీరింగ్ కాలేజీ గేటు ఎదురుగా మహిళా ప్రయాణికులకు తీవ్ర ఇబ్బందులు సృష్టిస్తున్న బస్టాండ్ వద్ద ఉన్న మధిర రోడ్డులో జనావాసాల మధ్య మద్యం దుకాణాలన్నింటినీ దయచేసి ఊరు బయట పెట్టుకోమని ప్రార్థన. ఇది ఆయన పోస్ట్. సొంత పార్టీ ఎమ్మెల్యే పోస్టుతో tdp కార్యకర్తలు, నాయకుల మనోభావాలు దెబ్బతింటాయో లేదో వాళ్ళకే తెలియాలి. ఎందుకంటే ఇది మంచి ప్రభుత్వం అని ఆయన ప్రత్యేకంగా సీఎం, డిప్యూటీ సీఎం తదితరులు ఆవిష్కరించే పోస్ట్ ఫోటోను పెట్టడంలో ఉద్దేశం ఇది మంచి ప్రభుత్వం కాదని చెప్పడమే. తిరువూరు ఎమ్మెల్యే సోషల్ మీడియాలో పెట్టిన పోస్టుపై tdp ఎలా స్పందిస్తుందో.